తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
T D P, Janasena, బీజేపీల మధ్య సీట్ల చర్చలు జరుగుతున్నాయి. చంద్రబాబు నివాసంలో సమావేశం జరుగుతోంది. బీజేపీ తరపున కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్, ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు జై జయంత్ పాండా, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చర్చల్లో పాల్గొంటున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి లేకుండానే చర్చలు జరుగుతున్నాయి. బీజేపీకి ఇప్పటికే ఆరు ఎంపీ, ఆరు ఎమ్మెల్యే సీట్లు ఆఫర్ చేశారు. అయితే ఏ ఏ స్థానాలు కేటాయించాలి అన్న అంశంపై ప్రధానంగా చర్చలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సీట్ల విషయానికొస్తే కదిరి, శ్రీకాళహస్తి, మదనపల్లె, పి గన్నవరం అసెంబ్లీ స్థానాలపై ఆసక్తి నెలకొంది. సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకుని కసరత్తు చేస్తున్నారు. కైకలూరు, గుంటూరు వెస్ట్, శ్రీకాళహస్తి, కదిరి, మదనపల్లె సీట్ల కోసం బీజేపీ పట్టుబడుతోంది. బీజేపీలోని కొందరు ప్రధాన నేతలు ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఈ సాయంత్రం అభ్యర్థుల రెండో జాబితా ప్రకటించనుంది బీజేపీ జాతీయ నాయకత్వం. ఆ జాబితాలో ఆంధ్రప్రదేశ్ ఉంటుందా లేదా అనేది ప్రస్తుతానికైతే సస్పెన్స్. టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య సీట్ల చర్చలు జరుగుతున్నాయి. చంద్రబాబు నివాసంలో సమావేశం జరుగుతోంది. బీజేపీ తరపున కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్, ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు బైజయంత్ పాండా, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చర్చల్లో పాల్గొంటున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి లేకుండానే చర్చలు జరుగుతున్నాయి. బీజేపీకి ఇప్పటికే ఆరు ఎంపీ, ఆరు ఎమ్మెల్యే సీట్లు ఆఫర్ చేశారు. అయితే ఏ ఏ స్థానాలు కేటాయించాలి అన్న అంశంపై ప్రధానంగా చర్చలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సీట్ల విషయానికి వస్తే కదిరి, శ్రీకాళహస్తి, మదనపల్లె, పి గన్నవరం అసెంబ్లీ స్థానాలపై ఆసక్తి నెలకొంది. సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకుని కసరత్తు చేస్తున్నారు. కైకలూరు, గుంటూరు వెస్ట్, శ్రీకాళహస్తి, కదిరి, మదనపల్లె సీట్ల కోసం బీజేపీ పట్టుబడుతోంది. బీజేపీలోని కొందరు ప్రధాన నేతలు ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఈ సాయంత్రం అభ్యర్థుల రెండో జాబితా ప్రకటించనుంది బీజేపీ జాతీయ నాయకత్వం. ఆ జాబితాలో ఆంధ్రప్రదేశ్ ఉంటుందా లేదా అనేది మాత్రం ప్రస్తుతానికైతే సస్పెన్స్ కొనసాగుతోంది. టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య సీట్ల చర్చలు జరుగుతున్నాయి. చంద్రబాబు నివాసంలో సమావేశం జరుగుతోంది. దీనికి సంబంధించి మేజర్ డెవలప్మెంట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. పిఎంఆర్, ఈ రోజు ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉంటుందా? ఈ రోజు జరుగుతున్న చర్చల్లో అసలు ఏపీకి సంబంధించి ఒక నిర్ణయం ఉంటుంది లేదు అన్న దాని మీద ఎందుకు సస్పెన్స్ కొనసాగుతోంది?
అంటే దాదాపు తుది కసరత్తు చేసే దిశగానే ఈ ఉమ్మడి కూటమి పార్టీలు ఏదైతే ఉన్నాయో ఈ కూటమి పార్టీలన్నీ కూడా చర్చించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏపీలో పొత్తు కుదుర్చుకున్న తర్వాత ఈ స్థాయిలో చర్చ జరగడం అనేది చర్చ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో కొన్ని సీట్ల సర్దుబాటుకు సంబంధించి అభ్యర్థుల కసరత్తుకు సంబంధించి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు ఇంకా చర్చలు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చంద్రబాబు నివాసంలో ఉన్నాం. చంద్రబాబు నివాసం నివాసంలో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు ఆరు గంటల నుంచి కూడా ఎడతెగని చర్చలు షెకావత్ అలాగే చంద్రబాబు మరొక వైపు పవన్ కళ్యాణ్ మధ్య చర్చలు జరుగుతున్నాయి. సీట్ల సర్దుబాటు విషయానికి వచ్చేసరికి అంటే ఈ సీట్ల సర్దుబాటు కావచ్చు, అభ్యర్థుల ఖరారు విషయంలో ముందుగా పార్లమెంటు స్థానాలకు సంబంధించిన ఆ విషయంలో పార్లమెంట్ స్థానాలకు సంబంధించిన వ్యవహారంలో ముందు క్లారిటీ వచ్చేందుకు ఇచ్చేందుకు హై ప్రయారిటీ ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ముందుగా పార్లమెంట్ స్థానాలు తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, మొత్తం ఎనిమిది పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసే దిశగా ఒక అంగీకారానికి వచ్చే వీటిలో ఆరు స్థానాలు బీజేపీ పోటీ చేయబోతుంది, అలాగే రెండు స్థానాల్లో జనసేన పోటీ చేయబోతుంది. సో ఈ నేపథ్యంలో ఏ ఏ స్థానాల నుంచి బీజేపీ పోటీ చేసే అవకాశం ఉంటుందన్న అంశానికి సంబంధించి ఎప్పటికొక క్లారిటీ వచ్చినప్పటికీ కొన్ని సెగ్మెంట్ల విషయంలో ప్రధాన ప్రధానంగా తాజాగా విశాఖపట్నం అంశానికి సంబంధించి సీఎం రమేష్ ఒత్తిడి తీసుకొస్తున్నారు. సో ఈ క్రమంలో విశాఖపట్నం విషయంలో ఏం చేస్తారు? ఒకవేళ విశాఖపట్నం కాకపోతే అనకాపల్లి సెగ్మెంట్ ని బీజేపీ ఆశిస్తుంది, అక్కడ నుంచి అయినా సరే సీఎం రమేష్ పోటీ చేయాలని భావిస్తున్నారు. అలాగే జీవీఎల్ కూడా విశాఖపట్నం లేదా అనకాపల్లి సెగ్మెంట్లను ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి సంబంధించిన క్లారిటీ రావాల్సి ఉంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్ల విషయానికి వచ్చేసరికి కొన్ని కీలకమైన సెగ్మెంట్లు ఏదైతే ఉన్నాయో కాళహస్తి, మరొక వైపు పి గన్నవరం, సో ఇటువంటి సెగ్మెంట్ల విషయంలో కొంత చర్చ, కొంత కన్ఫ్యూజన్ అనేది కొంత నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కదిరి నియోజకవర్గానికి సంబంధించి వ్యవహారం మీద కూడా కొంత చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో ఎక్కడైతే వైసీపీకి సంబంధించి మైనారిటీకి సంబంధించిన అభ్యర్థులు నిలబడతారో అక్కడ తెలుగు అక్కడ బీజేపీ నుంచి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాల్సిందిగా కోరుతాం, తాము పోటీ చేస్తామని బీజేపీ కూడా ముందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో సో ఒకటి రెండు రోజుల్లోనే కొంత క్లారిటీ ఇచ్చే దిశగానే ప్రస్తుతం చర్చలు కొనసాగుతున్నట్టుగా కనిపిస్తుంది. అవి.
All right, thanks for the updates. ప్రస్తుతానికైతే టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య సీట్ షేరింగ్ కి సంబంధించి అయితే కూలంకషంగా చర్చిస్తున్నారు. చంద్రబాబు నివాసంలో ఈ భేటీ కొనసాగుతోంది. బీజేపీ తరపున కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్, ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు బైజయంత్ పాండా, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈ చర్చల్లో పాల్గొన్నారు. అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మాత్రం ఈ చర్చల్లో పాల్గొనకుండానే మరి సీట్ల కసరత్తుకు సంబంధించి కూడా ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశం కనపడుతోంది. కొన్ని చోట్ల పొత్తులో భాగంగా సీట్ షేరింగ్లో కొంత కాంప్లెక్షన్ ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా కూర్చుని మాట్లాడుతున్నట్టుగా తెలుస్తోంది. దీని మీద తుది కసరత్తు కొనసాగుతుంది.